ఎండాకాలం పొద్దున్నే 10 గంటలకే విపరీతమైన ఎండ. ఆ ఎండలో ఒక పేద పిల్లాడు కాళ్ళకి చెప్పులు లేకుండా గుడి ముందు పువ్వులు అమ్ముకుంటున్నాడు. గుడికొచ్చిన ఒకతను ఆ పిల్లాడి దగ్గర పువ్వులు కొంటూ అతని కాళ్ల వైపు చూశాడు. ఎండకి కాళ్ళు కాలిపోవడంతో ఒక కాలు పైకి లేపి ఇంకో కాలు నేలపై పెట్టి కాళ్ళు మార్చి మార్చి నుంచోడానికి నానా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ పిల్లాడి అవస్థను చూసిన అతనికి జాలేసింది. దగ్గరలో ఉన్న కొట్లోంచి ఒక చెప్పుల జత కొని ఆ అబ్బాయికి ఇచ్చి తొడుక్కోమంటాడు. ఆ పిల్లాడు చెప్పులు తొడుక్కుని సంతోషంతో, అన్నా మీరు దేవుడి ఫ్రెండా అని అడుగుతాడు. ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాక, ఏ ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు. అందుకా పిల్లాడు, నిన్న రాత్రి పడుకునే ముందు దేవుడా ఎండకి కాళ్ళు మండిపోతున్నాయి, పువ్వులు కూడా అమ్ముకోలేకపోతున్నాను, కొంచెం నా బాధ కూడా చూడు స్వామి అని దండం పెట్టుకున్నానన్నా, దేవుడు తన ఫ్రెండ్ని పంపించాడుగా అంటాడు. ఆ రోజు ఆ వ్యక్తికి ఏమర్థమైందో తెలుసా? ఏంటి, దేవుడికి ఫ్రెండ్ అనిపించుకోవడం ఇంత సులువా అని. మనం చేసే దానాలు చిన్నవే అయినా కొంతమందికి అవి వెలకట్టలేని ఆనందాన్ని ఇస్తాయండి. మన సంపాదనలో ఎంతో కొంత దానం చేస్తే అన్నీ నావే, సర్వస్వం నాకే అన్న స్వార్థపు ఆలోచన రాకుండా ఉంటుంది. మీకు కూడా దేవుడి ఫ్రెండ్ అవ్వాలనుందా? అలా అయితే మీరు కూడా చిన్న చిన్న దానాలు చేసి అవతలి వారి ముఖంలో ఆనందాన్ని చూడండి. దేవుడికి ఫ్రెండ్ అవ్వడం చాలా సులువు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఛానల్లో జాయిన్ అయ్యి nithyaarchanaకు మీ సపోర్ట్ అందించండి.